విలేకరులకి, ఆదోని ప్రజలకి అందరికీ నమస్కారం. మొన్న నవంబర్ ముప్పైకి కౌన్సిలర్ సమావేశం మీటింగ్ జరిగి మీటింగ్ జరిగింది. ఆ కౌన్సిలర్ సమావేశం మీటింగ్లోన కౌన్సిలర్లు అందరూ మేము దాదాపు అరవై డెబ్బై అంశాలపైన అజెండా రావడం జరిగింది. ఆ డెబ్బై అంశాల అజెండా పైన మేము కౌన్సిలర్ అందరూ ప్రజా సమస్యల మీద బాగా చర్చించి దీని మీద మనము పూర్తిగా దా ప్రజలకు సహకరించాలని మేము కౌన్సిలర్లు అందరూ మాట్లాడుకొని పోవడం జరిగింది. అక్కడ మేము కొంతమంది కామెంట్ పెట్టినారు, చైర్ల చైర్ల కోసము కోసము కౌన్సిలర్లు వాదనలు చేస్తున్నారని. బ్రదర్, మీకు పెట్టిన వాళ్ళకి ఒకటే చెప్పేది, మేము చైర్ల కోసం కానీ వాదనలు చేసింటే నేల మీద కూర్చుని సమావేశం ఎందుకు నడుపుతాము? అక్కడ కనీసం గౌరవంగా కూడా పోతే చీర లేదు. ఒక గౌరవ వైస్ చైర్మన్గా అది నేనున్నా ఎవరున్నా ఒక హోదాకి కన్నా గౌరవించుకోవాలా, అది మన సంస్కృతి కానీ గౌరవ పద్ధతి అది. ఒక ఆడ పోతే నేను నిలబడినాను, ఒక చేరువు లేకుంటే ఆ దానిపైన గౌరవ వైస్ చైర్మన్ చీర లేకున్నప్పుడు ఎందుకని చెప్పి మా కౌన్సిలర్లు అందరూ కింద కూర్చుని స్టార్ట్ చేద్దామని చెప్పి మేము కింద కూర్చుని నేలపైన కూర్చుని సమావేశం స్టార్ట్ చేసినారు. అది అధ్య అధ్యక్ష చైర్మన్ పూర్తిగా మొండితనంగా తన ఇష్టానికి అపురంగా ఎక్కడ జరగలేని చరిత్రలో ఈరో ఆ రోజు సమావేశాన్ని పూర్తి కింద కూర్చొని పెట్టి, ఇక్కడ మీరు ఎలాగ కూర్చున్నాలా, మీకు ఇలాగ మేము నడుపుతాం, మీరు కూర్చున్నాలనుకుంటే మీ ఇష్టం ఎడక ఎక్కడైనా వెళ్ళి కూర్చోననే భావన మాట్లాడింది. కాబట్టి మేము ఆ విధంగా అర్థం చేసుకుని మేము ప్రజల పైన గెలిపించి వచ్చిన వాళ్ళు, మేము ప్రజల సమస్యలు నేల మీద కూర్చుంటాం, ఎక్కడైనా కూర్చుని పరిష్కరిస్తామని సమావేశం స్టార్ట్ చేసే చేస్తామని ఆ రోజు మొదలుపెట్టినాం. ఆ సమావేశంలోన దాదాపు పదహైదు అంశాలు జరిగినవి. పదహైదు అంశాలు జరిగిన తర్వాత అక్కడ ఒక కౌన్సిలర్ మా లలితమ్మక్క గారు మాట మాట మాట్లాడుతూ నోరు జారింది. అది మేము కూడా అనకూడదు, అంటే గౌరవంగా ఒక లే లేడీస్ కూడా మాట మాట్లాడకూడదు ఎవరిని. అదే ఏదైనా మా పురుషులు మాట్లాడితే ఇలా మాట్లాడతారు అంటున్నారు. మీది మీద మీసం ఉంటే మీరు నిరూపించండి మఠం భూములు అన్నారు. అయినా మేము దాన్ని అంతగా తీసుకోలేదు, ఎందుకంటే బాగుండదని పదే పదే అక్కగారు మీ ఆ మీటింగ్లో చెప్పడం మాకు చాలా బాధాకరము. కాబట్టి మేము ఆ భూములపైన మేము ఆరా తీస్తే ఈ పూర్తిగా మధు మధు శర్మస్వామి లలితమ్మ భర్త పీఠాధిపతి భూములు దా దాదాపు భూములు.
ఆయన ఇక్కడ ఏమి ఇచ్చినారు? వీరపక్ష స్వామి దేవాలయ భూమి సంబంధించిన భూములు సాగి ఆలూరు, ఆదోని, ఒలహ ఒలగుంద, కౌతాలం, చెప్పగిరి, ఆస్పరి మండలం. అంటే ఈ భూములకు సంబంధించిన ఎవరన్నా కౌలు రైతులుగా రైతుగా మీకు కావాలని వస్తే అక్కడ మఠం వాళ్ళ దగ్గరకు వచ్చి రసీదు పొంది మీరు కౌలు భూమి చేసుకోవాలని ఇక్కడ పీఠాధిపతి సాక్షాత్ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? తర్వాత ఈ భూమికి సంబంధించిన ఆరు అడంగాలు ఇక్కడ విరూపాక్ష అని దాదాపు హంపి భూమి అని పద్నాలుగు ఎకరాల చిల్లర దాదాపు. ఈ భూమి సర్వే నంబర్ పైన మధు మధు శర్మ స్వామి అనే ఒక వ్యక్తి ఆయన ఒక మెంబర్ అని చెప్పుకుని ఒక పీ మఠంలో ఒక అని చెప్పుకుని అక్కడ దాదాపు అక్కడ కౌలు రైతులకి ప్రజలకి మోసం మాట మోసం అది అబద్ధాల మాటలు చెప్పి మోసం చెప్పి వాళ్ళకి ఏదో పూర్తిగా లేనిపోని అబద్ధాలు చెప్పి వాళ్ళకి ఈ సర్వే నంబర్ పైన అగ్రిమెంట్ రాయడం జరిగింది. అగ్రిమెంట్ రాసిచ్చి ఇవ్వడం జరిగింది మధు శర్మ స్వామి. అంటే ఈ భూమిలో ఈ సర్వే నంబరు ఒక దేవస్థానం సంబంధించినవి, అవి ఆరు వారం సర మఠంకు సంబంధించినవి. ఆ భూమిలు రాయడానికి ఈయనకేం అధికారం ఉంది? ఈయన రాసిచ్చిన సర్వే నంబర్లో ఈయన రాసిచ్చిన భూములు అది ఒక మఠం సంబంధించింది. ఆ మఠం సంబంధించినప్పుడు ఈయన రాసిచ్చేదానికి ఏ అధికారంతో రాసిచ్చినా? ఆయన ఏమన్నా మఠంలో ఒక నంబరా, లేదంటే ఏమన్నా పీఠాధిపతి, లేదంటే ఈయనకి ఏమన్నా మా మఠం సంబంధించిన ఒక గుడి ఏదన్నా ఈయనకేమన్నా రాతపరంగా ఏమన్నా ఇచ్చిన రైతు ఏమైనా ఇచ్చినారా? అంటే ఎంత మోసం. ఒక బాబునే అంటాం పూజారి, అలా ఈయన ప్రజల్ని ఎంత మోసం చేసినా మీరు అర్థించండి. ఒక దేవ భూములే, ఏదో భూములు అమ్మా రేపు గుడిని అమ్మనా కూడా ఆశ్చర్యమక్కర్లేదు కదా. ఇవన్నీ మేము కాదు చెప్పాల్సి ఉంది, మీ మాకు ఇవన్నీ కాదు మేము కాదు చెప్పింది. సాక్షాత్ గుడికి సంబంధించిన పీఠాధిపతి గారే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఈయన చేసిన మధుశర్మ స్వామి ఇలా అగ్రిమెంట్లు భూమి మీద రాసి ఇచ్చినప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఏమని? ఈ భూములు ఎవరు ఎవరు అమ్మడం లేదు, ఎవరన్నా మీరు అట్లా కౌలు చేసుకున్న చేసుకుని తీసుకునేలా ఉండాలంటే రైతులు మా దగ్గరకు వచ్చి మాకు గుత్తి కట్టి రసీదు తీసుకోండి అని చెప్పినాడు. అంత మాత్రమే కానీ అలాంటి భూమి మేము అమ్మడం లేదు, ఎవరు అట్లా మోసపోవద్దని సాక్షాత్ పీఠాధిపతి చెప్పినాడు. కానీ అమ్మినాక ఆయన డబ్బులు ఏమైనా ఇచ్చినాడా? ఏ మాత్రం అన్ని డబ్బులు ఆయన తీసుకుని సహా చేసేసినాడు. తర్వాత చాలా ఇక్కడ మనము ఎబటంలో కూడా చాలా మందికి డబ్బులు తీసుకుని కూడా ఇంతవరకు అగ్రిమెంట్ రాసిలేదు.
ఒక డిపార్ట్మెంట్ కూడా దాదాపు లక్షలు డబ్బులు తీసుకున్నాడు, ఆయన కూడా ఈరోజు డిపార్ట్మెంట్ సాక్షాత్ ఆయన కూడా మోసం చేసేసినారు. ఇట్లా లబ్ధిదారులు ఎంతమంది చెప్పినారు, పంచాయతీ కూడా జరుగుతుంది. అంటే నువ్వు ఇంత మోసం చేసి ఇలాంటి ఫోర్ ట్వంటీ పని చేసి నందారలో నందాల వన్ టౌన్లో అక్కడ మీ పైన ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి ఫోర్ ట్వంటీ కేసు కూడా అయింది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇక్కడ మీరు లార్జీలు ఎక్కడ దిగినారు, ఏం దిగినారు, స్టేట్మెంట్ ఒకటి. అంటే ఇవి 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 నిజ నిజాలు ఎక్కడ తెలుసుకున్నారా అంటే మీరు కోర్టులో తెలుసుకున్నారా? మూతి మీద మీసం ఉండదా? మీరు ఇవన్నీ మాట్లాడవచ్చు ఒక లేడీస్ లేడీస్ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? ఈ మఠం సంబంధించిన భూమి అగ్రిమెంట్ అంటే నువ్వు ఇంత మోసం చేసి ఇలాంటి ఫోర్ ట్వంటీ పని చేసి నందారలో నందాల వన్ టౌన్లో అక్కడ మీ పైన ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి ఫోర్ ట్వంటీ కేసు కూడా అయింది. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇక్కడ మీరు లార్జీలు ఎక్కడ దిగినారు, ఏం దిగినారు, స్టేట్మెంట్ ఒకటి. అంటే ఇవి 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 నిజ నిజాలు ఎక్కడ తెలుసుకున్నారా అంటే మీరు కోర్టులో తెలుసుకున్నారా? మూతి మీద మీసం ఉండదా? మీరు ఇవన్నీ మాట్లాడవచ్చు ఒక లేడీస్ లేడీస్ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? ఈ మఠం సంబంధించిన భూమి అగ్రిమెంట్ మీద నీకు ఏ అధికారంతో రాసి ఇచ్చినావు? మీ మీద పార్టీలో చేర్చుకోవద్దని సాక్షాత్తు మన అశోక్ కానీ రామాంజనేయులు కానీ మన ఆడియో ఇది స్పందనలో కానీ ఆడియోకి లెటర్ ఇచ్చి స్పందన సబ్ కలెక్టర్కి స్పందన అర్జీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అబద్ధాలా? అంటే మేము ఏమైనా మీ పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? ఏ కక్ష సాధింపులు మాట్లాడుతున్నామా? మాకు అవసరం లేదు. నీ భూమి అమ్ముకుంటావో గుడిని అమ్ముకుంటావో అది నీ నీకు వదిలేస్తాం, అది దేవుడు చూసుకుంటాడు. కానీ మీరు నో మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా నోరు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడాలి. నోరు ఏందది? కౌన్సిలర్ సమావేశంలోన ఇష్టంతా మాట్లాడడం మంచిది కాదు కదా. ఏం మాట్లాడాలో ఏదో అంశం మీద ప్రజలకు సంబంధించి ప్రజలకు సంబంధించిన పైన డెవలప్మెంట్ పైన ఏదో మీ వార్డు సంబంధించి నేను గెలిపించినారు కాబట్టి మీ వార్డుకు సంబంధించిన పైన ఏదన్నా ఉంటే చర్చించు, అక్కడ మాట్లాడు. నీకు ఏదో పని జరగలేకపోతే ఫైట్ చేయి, అంతేగాని నోటికి ఇచ్చిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అది మంచిది కాదా కదా? ఇప్పుడు ఏం సమాధానం చెప్తాం మరి? ఇది దీన్ని కూడా అబద్ధం అంటారా? ఈ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది పీఠాధిపతి అబద్ధం అంటారా? ఈ ఎఫ్ఐఆర్ కట్టిన కాపీ అబద్ధం అంటారా? చెప్పండి. కంప్లైంట్ ఇచ్చింది దామోదర్ రెడ్డి, అది కూడా ఆయన అంట కంప్లైంట్ ఇచ్చిన పేరు దామోదర్ రెడ్డి. మఠంలో దాదాపు ఇప్పుడు డబ్బులు తీసుకున్నావు పావు వాళ్ళ లబ్ధిదారులు వాళ్ళకి అగ్రిమెంట్ కూడా ఏం రాసి ఇవ్వలేదు. ఒక డిపార్ట్మెంట్ కూడా నువ్వు డబ్బులు తీసుకుని రాసి ఇవ్వలేదు.
మేము ఒకటే చెప్తాం స్వామి, దయచేసి వ్యక్తిగతంగా ఎవరు మా పోము, నాకు అవసరము లేదు. మీరు ఆ రోజు నోరు జారినారు కాబట్టి ఈరోజు మేము పెట్టడం జరుగుతుంది. ఆయన యాక్షన్ మేము పెట్టడం అంటే నీవు మా మిగతా మేము అన్న మాటలకి మిగతా సాక్ష్యాలు ఉంటే మీ ఉంటే దమ్ముంటే మీరు రుజువు చేయండి చెప్పండి అంటే మేము అక్కడ కూడా ఏదైనా ఉండేవాళ్ళం. నువ్వు మీది మీద మీసం అనేది ఏంటని పద్ధతి మార్చుకోవాలి కదా. మాకు అవమానం జరిగిందండి కౌన్సిలర్లోన. ఒక వైస్ చైర్మన్గా మేము మా ఆదోని చరిత్రలోన ఎప్పుడు జరిగిన అవమానం మన నేలపైన కుందు కూర్చుని మీటింగ్ చేసినాం. అంటే చైర్మన్ ఇంత అవమానం చేస్తుంది మీకు తెలియదా? చైర్మన్ ఎంత జిచ్చిపోతుంది కదా, చైర్మన్ క్వశ్చన్ చేస్తే మీకెందుకంటే అంత బాధ? మా అవమానాలు మా మనోభావాలు దెబ్బతీసి ఏం పోయినా మీకు సంతోషమేనా? ఒకటి చెప్తున్నాం, దయచేసి ప్రజలు గుర్తించాలా. చే ఇప్పుడు చైర్పర్సన్ అక్కడ ఏం ఏదేది అజెండా అంశాలపైన ఏమేమో చేస్తుంది, ఏమేమో పూర్తిగా అక్కడ జరుగుతున్నది మాకు తెలుసు. ఒక కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు ఒక త్రీ డేస్ ముందే మాకు అజెండా ఇవ్వాలి. అది కోకున్నట్ల date two days one days night ఇవ్వడం, ఎమ్మెల్యే గారు చెప్తే అప్పుడే మీటింగ్ పెట్టడం, ఇవన్నీ వ్యతిరేకం కదా, ఇవన్నీ తప్పు కదా. మమ్మల్ని గెలిపించింది ఎందుకు? మమ్మల్ని ఇంక మమ్మల్ని కౌన్సిలర్ మీటింగ్ ఎందుకు నడపాలా? మీటింగ్ అయినప్పుడు కౌన్సిల్ ఒక డిపా చైర్పర్సన్ ఛాంబర్లో కూర్చుని ఎన్ని ఎన్ని ఉన్నా సమావేశం వచ్చిన తర్వాత అక్కడ ప్రజా సమస్యలపైన కూర్చుని చర్చించుకుని ఒక అజెండా మనము తయారు చేసుకుని అంశాలపైన చర్చించుకుని ప్రజా సమస్యలు ఎలా తీర్చుకో తీర్చాలని దానిపైన మాట్లాడుకుని మనము అంశ సమావేశం జరపాల. నువ్వు మాట్లాడుకుని నీ ఇష్టానుసారం అజెండాలో పెడతావు, నీ ఇష్టానుసారంగా మీటింగ్ పెడతావు, ఏ టైం పెడతావు, ఏ డేట్కి పెడతావు, ఎమ్మెల్యే గారు వస్తే పెట్టడం, ఇదేంది ఇది? ఇవన్నీ తప్పు కదా. ఇవన్నీ క్వశ్చన్లు వేస్తే మేము మేము వ్యతిరేకమా? మేము ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని గెలిపించిన ప్రజలు, తప్పు చేస్తే ప్రజలు భయపడతాం. మేము ఎవరో ఏదో అంటారని మేము పట్టించుకోము. ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, మీరు రా దయచేసి రా రాజ రాజకీయాలు చేసేటప్పుడు ఆశ చూసి మాట్లాడండి. ప్రజా సమస్యల పైన, డెవలప్మెంట్ పైన, గవర్నమెంట్ వచ్చింది మీపై ఏది ఆ స్కీముల పైన ఏమైనా వాటిపైన చర్చించుకుని ప్రజల సమస్య మనం పోదాం. కానీ ఇష్టానుసారంగా మాట్లాడేది దయచేసి అందరూ మానుకోవాలా, ఇది నేను దయచేసి చెప్తున్నా. ఇంకో మరి ఈరోజు అది మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలో తర్వాత మేము అందరూ కౌన్సిలర్ అందరూ మాట్లాడుకుని అక్కడ ఒక డేట్ చెప్పి మీకు అందరూ ప్రెస్ వాళ్ళు పెట్టుకుని లబ్ధిదారులు అందరూ బెనిఫిషియర్ డిపాజిట్ కట్టిన వాళ్ళు కూడా అందరూ పిలిపించుకుని ఒక డేట్ చెప్తాం. ఆ రోజు అక్కడ అందరూ కాంప్లెక్స్ దగ్గర ప్రెస్ మీట్ పెట్ట జరుగుతుంది. కానీ దయచేసి చెప్తున్నాను, ప్రజలు ఆదోని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పూర్తిగా ప్రజల వైపే ఉంటుంది, ప్రజలకు మద్దతుగా ఉంటే ప్రజలు ఆలోచన మేరకే మేము నడుచుకుంటాం. కానీ ఏ విధంగా మేము ఈరోజు అలా పొరపాటు కూడా చేయము. ఇంకొక విషయము, మొన్న మంత్రికులు కూడా మన ఎమ్మెల్యే గారు ఒక లైన్ మెను వాటర్ వదులుతుంటే అక్కడ వాటర్ సరిగ్గా రాకపోతే ప్రజలు ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చింటారో అక్కడి వరకు రైటు. కరే ఏదో నీళ్ళు నీళ్ళు సరిగ్గా రాలేకపోతే ఏదన్నా ఎమ్మెల్యే దృష్టికి చెప్పింటారు. అక్కడ ఎమ్మెల్యే గారు పిలిపించుకుని అక్కడ ఉండే పై అధికారి కానీ ఏలు కానీ డీలు కానీ ఈవో కానీ ఎవరైనా ఉంటే మందులు ఇచ్చాలా, ఏదైనా ఉంటే నీకు పూర్తిగా యాక్షన్ తీసుకున్నారంటే సస్పెండ్ చేయని చెప్పొచ్చు. కానీ చెట్టు కట్టాయి అనడం ఏమండి అది? చెట్టు కట్టాయని చెప్పడం ఏమది? అదేనా ప్రజలు ఇచ్చింది నీకు? ఇదేం రా బ్రిటిష్ కాలంలోనే ఉన్నామా, ప్రజాస్వామ్యం పరిపాలనలో ఉన్నామా మనము? ఎక్కడన్నా ఒక ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చిన ప్రజల అధికారం ఏమి, ఓటు మనకి ఇచ్చిన రాజ్యాంగం ఏమి, అధికారుల దగ్గర పని చేపించుకునే బాధ్యత మన పైన మనకి ఇచ్చింటారు ప్రజాప్రతినిధిగా. అధికారులు కొట్టండి చెప్పింటారు. అక్కడ ఎమ్మెల్యే గారు పిలిపించుకుని అక్కడ ఉండే పై అధికారి కానీ ఏలు కానీ డీలు కానీ ఈవో కానీ ఎవరైనా ఉంటే మందులు ఇచ్చాలా, ఏదైనా ఉంటే నీకు పూర్తిగా యాక్షన్ తీసుకున్నారంటే సస్పెండ్ చేయని చెప్పొచ్చు. కానీ చెట్టు కట్టాయి అనడం ఏమండి అది? చెట్టు కట్టాయని చెప్పడం ఏమది? అదేనా ప్రజలు ఇచ్చింది నీకు? ఇదేం రా బ్రిటిష్ కాలంలోనే ఉన్నామా, ప్రజాస్వామ్యం పరిపాలనలో ఉన్నామా మనము? ఎక్కడన్నా ఒక ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చిన ప్రజల అధికారం ఏమి, ఓటు మనకి ఇచ్చిన రాజ్యాంగం ఏమి, అధికారుల దగ్గర పని చేపించుకునే బాధ్యత మన పైన మనకి ఇచ్చింటారు ప్రజాప్రతినిధిగా. అధికారులు కొట్టండి, అధికారులు తిట్టండి, వీళ్ళు కొట్టండి, ఎక్కడ మనకి ఇచ్చిండే లేదు. మన పని మనకి ఏమి ఇచ్చింటారో మనకు అధికారము ఆ పని మనం చేయాలి. ఒక కింద చిన్న ఉద్యోగి ఏదో వదిలి ఒకలా పబ్లిక్ ఏదో కంప్లీట్ వచ్చింటుంది, అలా పై అధికారం కంప్లీట్ చేయండి సార్, మా తప్పు కాదు అది. నోటికి చెట్టు కట్టడం ఏమంది? ఇదేనా మార్పు? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీరు ప్రజలు ఓట్లేసింది గెలిపించింది కొట్టమని చెప్పడానికైనా? మొన్న కాంట్రాక్టులు పని చేయకోకుంటే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ని ఉరికే కొట్టండి అంటావు, ఎవరు పని చేయకుండా వాళ్ళు కొట్టండి అంటావా? మీ నోటికి ఏదొస్తుంది అన్న పరిపాలన అంటే మీకు చట్టాలు రాజ్యాంగాలు ఏమి లేవు, మీరే దానికి అన్నిటికీ. సార్ దయచేసి మీరు మీరు చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, అన్నింటిలో మీకు తెలిసిన వాళ్ళు, మా ఎవరో ఎవరో చిన్న వాళ్ళు ఏదన్నా తప్పు మాట్లాడితే మీరు సరిదిద్దాల పోయి మీరే కొట్టండి, కొట్టి ఉరికి చెట్టు కట్టేయండి, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మీరే ఇలాంటి మాటలు మాట్లాడితే మీ కింద ఉండే క్యాడరు ఆహా మా నాయకుడే చెప్పినాడు, సపోజ్ కొట్టేది అనుకో, దాని బాధ్యత మీరేనా? మా నాయకుడు చెప్పినాడు, మా ఎమ్మెల్యే చెప్పినాడని ఏదన్నా గబక్కన ఆవేశం మీద ఎవరో అభిమానం ఉండాలనుకో, మీ నాయకులు ఎవరైనా కొట్టారనుకో, తనకి ఏం ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ బాధ్యత మీరేనా? చెప్పండి. అది కూడా నేను చెప్పిన తర్వాత మా వాళ్ళు ఎవరు కొట్టినా నేనే చెప్పండి.
కాబట్టి మీరు దయచేసి ప్రజలకి, పబ్లిక్కి తప్పు తప్పు ద్వారా వేరే మెసేజ్ గారు పంపించదండి. దయ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. పరిపా పరిపాలన ఇచ్చేటప్పుడు ఏదైనా అధికారి తప్పు చేసి దానికి సంబంధించిన అధికారికి కంప్లైంట్ చేసి చేయండి, కానీ మీరు అలా మాట్లాడడం ఇది మంచి కరెక్ట్ కాదు. ఇంతవరకు ఆదంలో ఎంతమంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఎంతమంది అయినా కూడా ఎవరు ఈ విధంగా మీడియా ముందు కొట్టండి ఉరకండి అనలేదు, చాలా తప్పు. కాబట్టి ఇది మేము ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి ఎప్పుడు ఎవరు మాట్లాడకూడదని కూడా మేము మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం, మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలో దయచేసి అందరూ మీరు గుర్తించుకున్నాలా. వాళ్ళు చాలామంది డిపాజిట్లు కట్టి చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళ విషయం పైన కూడా మేము ఈరోజు దాని సమాధానము ఒక చైర్మన్, ఒక అధికారి, ఎమ్మెల్యే వాళ్ళకి పూర్తి కాంప్లెక్స్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, చేస్తున్నారా లేదా, అక్కడే స్టాప్ అయిపోయింది. డబ్బులు కట్టిన చాలామంది ప్రజలు మా రోజు ఆఫీసు తిరిగి రోజు మా దృష్టికి వచ్చిపోతున్నారు. దీనిపైన కూడా సరైన మా అందరు కౌన్సిలర్ కూర్చుని ఈ నెలలో ఎప్పుడో మా మాట్లాడుకుని వాళ్ళు అందరూ లబ్ధిదారులు పిలిపించుకుని మేము ఆ కాంప్లెక్స్ దగ్గరే అక్కడ ధర్నా చేయాలనుకుని అక్కడ అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అక్కడ కాంట్రాక్ట్ తీసి రీటెండర్ అన్న పిలుచురు, అక్కడ ఆయన దగ్గర పనన్న కొనసాగించరు. ఆయన చేసే బిల్లు ఇస్తే నేను కడతాను బాబు అంటున్నాడు. లేకుంటే ఏంది ఏదైనా తీసుకుని ఎమ్మెల్యే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది, కాన్ గవర్నమెంట్ ఏం చెప్పింది ఆలోచించండి. దీని సమాధానము చెప్పాలా ఎమ్మెల్యే గారు? కాంప్ మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలోనూ కానీ దయచేసి కమిషనర్ గారు వాళ్ళని మీరు ఇమ్మీడియట్ ఈ కౌన్సిల్ సమావేశంలో వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే కౌన్సిలర్లు అందరూ మేము దీన్ని పూర్తిగా ఈ సమస్యని తెలిసేంత వరకు కూడా సమావేశము మనం మాట్లాడాల అనుకున్నాం అందరూ. కాబట్టి దయచేసి మధుసూదన్ శర్మ గారు ఇంకొకసారి ఈ నోటు మాటలు మీ వైఫ్కి, కౌన్సిలర్ గారికి బాగా చెప్పండి. అలా మాట్లాడకూడదు కౌన్సిలర్ సమావేశంలో అలాంటి మాటలు. ఏదన్నా సబ్జెక్ట్ మీద మాట్లాడితే మంచిదని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరూ ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు.